Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
నా పేరు వెంకటేశం.
ఏం చేస్తారండి?
వ్యవసాయం, అగ్రికల్చర్ చేస్తాను.
ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి.
అవును,
ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. రాహుల్ గాంధీ వర్సెస్ మోడీ.
మోడీ,
ఈ ఇద్దరిలో ఎవరు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ. ఎందుకు మళ్ళీ ఆయన మళ్ళీ ఎందుకు పిఎం కావాలంటారు?
అన్ని పథకాలు ఆయనే ఉన్నాయి కదా. ఏది మన ఫ్రీ బియ్యం అంట, మనంటే బాత్రూమ్లు అంట, రోడ్స్ అంట, ఇలాంటివి ఆయనే ఉన్నాయి. ఏది మన గ్యాసు 350 రూపాయలు అతందే ఉన్నది. ఆ విధంగా ఆయన రాగలుగుతాడు.
ఓకే. ఇప్పుడు మీరు రైతు అంటున్నారు కాబట్టి మోడీ పైసలు పడుతున్నాయా?
పడుతున్నాయి, 2000 పడుతున్నాయి.
ఓకే, మంచిదేనా ఆ పథకము?
మంచిదే పథకం, అందరికీ సమానం వేస్తుండు కదా, ఒకరికి తక్కువ ఒకరికి ఎక్కువ కాకుండా. అది 5 ఎకరాల లోపు ఉండే వాళ్ళకి అందరికీ వేస్తుండు.
ఓకే. ఇప్పుడు దేశ రక్షణ విషయానికి వస్తే మోడీ హయాంలో దేశ రక్షణ మంచిగా ఉన్నదా అంటే ఏం చెప్తారు?
మంచిగా ఉందండి, బాగానే ఉంది.
బాగానే ఉన్నది. ఓకే. అంటే బయట నుంచి సంఘ విద్రోహ శక్తులు ఏమైనా లోపలికి రావడం అదేమి లేదు దేశంలో.
ఏం లేదు, అది మంచిగా చూసాం.
ఓకే. ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ చేస్తున్నారు.
అవును అవును, ఉన్నది, గెలిచే అవకాశం ఉంది.
ఆయన గెలిచే అవకాశం ఉందా? ఎందుకు బీజేపీకి ఎందుకు ఓటేయాలి ఇక్కడ?
బీజేపీకి ఎందుకు వేయాలని చెప్పాను కదా, కొన్ని పథకాలు పెట్టాడు, మంచిగా నడుస్తున్నాయి. అలాంటి విషయంలో కంపల్సరీ బీజేపీకే ఓటేయాలి.
ఓకే. ఇప్పుడు బీజేపీ తెలంగాణ బలంగా ఉందంటారా?
బలంగా ఉంది. ఎంపీలు మాత్రం 9 నుంచి 10 గెలుస్తారు.
10 గెలుస్తారా? అంటే మోడీ వేవ్ బీజేపీ సునామీ మళ్ళీ తెలంగాణలో మళ్ళీ వచ్చేసింది అంటారా?
వచ్చేసింది, తప్పకుండా వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ ఎంపీ అభ్యర్థి కాబట్టి ఆయన మంచి వ్యక్తి అంటారా?
చాలా మంచి వ్యక్తి, ప్రతి ఇంటికి వస్తాడు ఫోన్ చేస్తే.
ఆపదలు ఉన్నప్పుడు ఆదుకుంటాడు ఆయన?
ఆదుకుంటాడు.
ఏమైనా ఆర్థిక సహాయం చేసే వ్యక్తి అంటారా?
ఆర్థిక సాయం అంటే మనం, నేనైతే వెళ్ళలేను, చేసిండట.
చేసిందంటారా?
చేసిండు.
ఓకే. ఇక్కడ గతంలో అంటే ఇప్పుడు సిట్టింగ్ బీజేపీ బీఆర్ఎస్ ఎంపీ ఏమైనా మంచి పనులు చేసినాడా రంజిత్ రెడ్డి?
రంజిత్ రెడ్డి అయితే చూడలేదు నేను ఇప్పటివరకు.
ఏం లేదా? అసలు ఇక్కడ వస్తాడా? తాండూరుకు వస్తాడా మీ చివల్ల?
వస్తాడంటే పోతాడు, మనం వ్యవసాయదారులేం కదా, మనం ఏడ చూస్తాం.
ఓకే. ఇక్కడ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఆమె గెలిచే అవకాశం ఉందా?
ఇది మళ్ళీ కాంగ్రెస్లోకి పోయింది కాబట్టి కష్టమే సార్,
కష్టమవుతుంది. ఓవరాల్గా బీజేపీకి దేశవ్యాప్తంగా ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
అంత ఐడియా లేదు.
అంత ఐడియా లేదా? ఓకే. కానీ తెలంగాణలో బీజేపీ మాత్రం గెలుస్తుందా?
బీజేపీ మాత్రం వస్తుంది, 8 నుంచి 10 సీట్లు ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు మోడీ అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్టాపన ఎట్లా అనిపించింది మీకు?
మంచిగా అనిపించింది. ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉండే, ఈరోజు చేసిండంటే మరి ఆయన చాలా మంచి పని చేసినట్టే కదా. అందరూ అయోధ్య చూడడానికి వెళ్తున్నారు, ప్రతి ఒక్కరు పోతున్నారు, నేను వెళ్తా నేను వెళ్తా అంటున్నారు.
మీరు వెళ్ళారా?
వెళ్ళలే, నేను కూడా వెళ్తా, వెళ్ళాలి.